Hi, welcome to Andhra. ఈరోజు మనం ట్రెడిషనల్ పిట్టు రెసిపీ చేసుకుందాం. దానికి ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని దానిలో 1.5 గ్లాస్ రవ్వ వేసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ రవ్వ వాడుతున్నాను. ఇప్పుడు ఆ రవ్వలోకి 1 గ్లాస్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఆ వాటర్ మొత్తం, గ్లాస్ వాటర్ మొత్తం పిండిలో కొద్ది కొద్దిగా ఇలా నేను చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం ముద్ద ఎలా చేసుకోవాలి. చూసారు కదా, ముద్ద ఇలా చేస్తే అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక 15 మినిట్స్ దాన్ని పక్కన పెట్టేద్దాం. నేను ఇప్పుడు హాఫ్ చిప్ప కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. దాన్ని మెత్తగా మిక్సీ చేసేసుకుంటున్నా. ఇప్పుడు మనం పిట్టు చేసుకోవడానికి ఆవిరి మీద ఉడికించాలి కాబట్టి నేను ఇక్కడ ఇడ్లీ పాత్రని వాడుతున్నాను. కింద వాటర్ ఆల్రెడీ తీసుకున్నాను, పైన ఇలా క్లాత్ వేసుకొని ఇప్పుడు మనం ఇందాక 15 మినిట్స్ పక్కన పెట్టుకున్న రవ్వని, తడి రవ్వని ఇలా వేసుకోవాలి. మొత్తం వేసేసుకొని క్లాత్ నీట్గా పైన క్లోజ్ చేసేసుకోవాలి గాలి వెళ్ళకుండా. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద నేను మీడియం ఫ్లేమ్లో దగ్గర దగ్గర 20 మినిట్స్ ఉడికించాను. ఇప్పుడు చూసారు కదా, ఉడికిపోయింది. దీనికోసం నేను ఒక 1 ఫుల్ బెల్లం ఉండని వాడుతున్నాను. మొత్తం దంచుకొని ఇలా మెత్తగా అయిన తర్వాత వేడిగున్న రవ్వలో వేసేసుకొని ఇలా స్పూన్తో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. బెల్లం అంతా రవ్వలో కలిసిపోవాలి. ఇప్పుడు నేను ఒక 7-8 యాలక్కాయల్ని దంచి పొడి వేస్తున్నాను. ఇందాక మనం ఆల్రెడీ మిక్సీ చేసిన కొబ్బరి ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఒక మిక్సీ ఇచ్చేయండి. కేవలం అరగంట అంటే అరగంటలో అయిపోయే హెల్తీ స్నాక్. ఇంతేనండి మన అమ్మమ్మల నాటి ట్రెడిషనల్ పిట్టు రెసిపీ. నచ్చితే ట్రై చేయండి. అండ్ గుర్తుంది కదా, మన ఛానల్ Andhra Recipes ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.